ఇదేంటిది ఇది? తిప్పేదా? తిరిగిద్దా? ఇది ఇసుర ఎంత పడుతుంది? ఇది 1200 రూపీస్.
1200.
నిజంగా ఇందులో పోయొచ్చా?
వేసుకోవచ్చు.
ఇది 1200 రూపీస్ పడుతుంది. చిన్నదైతే ఎంత పడుతుంది?
600.
600 రూపీస్ పడుతుంది. ఇవి ఈ కడాయిలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క సైజెస్లో ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్లో ఉంది. స్టార్టింగ్ ఎంత ఉంది ప్రైస్ వచ్చేసి?
200, 200,
200 నుంచి లాస్ట్ ప్రైస్
800, 800.
800.
हो जा रे లాస్ట్.
200. చిన్నది వచ్చేసి 200 ఉంది మనకి. ఐరన్ కడాయిలు ఇవి బెస్ట్ అండ్ యూజ్. ఇప్పుడు స్టీల్ కడాయిలలో కంటే బెస్ట్గా మన ఐరన్ కడాయిలలో వాడటమే బెస్ట్, ఎందుకంటే మంచిది కూడా హెల్త్కి కూడా. స్టీల్ కడాయిలో వాడద్దు, ఇదైతే బెస్ట్ ఇట్లాంటివి. ప్లస్ ఇప్పుడు మనము ఇట్లా వీటిల్లో ఐరన్ కడాయిలో లాస్ట్ ఇది వచ్చేసి 800 రూపీస్ ప్రైస్, లాస్ట్ ప్రైస్. అమ్మో ఎంత వెయిట్ కూడా బాగుంది. ఎన్ని కిలోలు ఉంటుంది భయ్యా?
4 ఉంటుంది ma'am, 4 kilo.
4 kilo. 4 kilos అంటారు కానీ వీళ్ళు ఇది ఎక్కువనే అనిపిస్తుంది నాకు, అంత వెయిట్ ఉంది ఇది. చాలా చాలా బాగుంది చూడండి. బెస్ట్ ప్రైస్ తీసుకోవచ్చు. బేగం బజార్ ఫిల్ఖానాలో వీళ్ళది ఉంది అడ్రస్, ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు ఇవి. ప్లస్ ఇది కూడా ఐరనేనా?
Cash iron ma'am, cash iron, iron,
ఐరనే, కానీ ఇది ఒక డిఫరెంట్ ఉంది. ఇది మెటల్ ఏంటిది అన్నట్టు, ఇది Cash iron.
cash iron.
Cap వస్తుంది దీని మీద, ప్లేట్ పెట్టుకోవాలి అంతే.
Plate పెట్టుకో.
కానీ దీంట్లో చేసుకుందంటే మస్తు వస్తాయి. కానీ ఆయిల్ రాసి పెట్టుకోవాలి ఎప్పటికప్పుడు, సూపర్గా యూజ్ అవుతాయి. మనం నాన్‌స్టిక్ మాత్రం అస్సలు వాడద్దండి. ఇది నాన్‌స్టిక్ వాడితే దాంట్లో ఉన్నది అది కడుపులోకి పోయి సమ్ డిసీజెస్ వస్తాయి, అట్లాంటివి వాడద్దు. ప్లస్ ఇది పెంక, ఇది కూడా అదేనా?
క్యాష్ ఐరన్ ఏం రాదు.
కింద పడితే ఏమన్నా పలు అట్లా ఏముండదు కదా. ఇది కూడా అదే పెంక చూడండి ఎంత బాగుందో. నాన్‌స్టిక్ బదులు ఇది బెస్ట్ పెంక మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది చూడండి. ఇది ఎంత ఉంది ప్రైస్? ఇది 600 ఉంది ప్రైస్ వచ్చేసి.
600,
మనకి ఇక్కడ కోలా ఇవన్నీ ఉన్నాయి కడాయిలు, ప్లస్ ఇవి కూడా ఉన్నాయి. ఇవి స్టోన్స్ చూడరా, ఇప్పుడు అందరు ఇవే వాడుతున్నారు వ్యూస్ కోసం కూడా. ఇప్పుడు ఇవి రాళ్ళు, ఇవి ఎంత ఉంది భయ్యా రాయి?
1000.
1000 రూపీస్ ఉంది. ఈ రాయి వచ్చేసి 1000 రూపీస్ ఇది. ఇప్పుడు ఇట్లా దంచుతున్నారు కదా అందరు, దీని మీద ఇట్లా ఇట్లా చట్నీస్, చిన్న చిన్న పచ్చళ్ళు అవన్నీ ఇవే దంచుతున్నారు బాగా. ఇవేమో నాపరాయిలు.
ఇదేమో నాపరాయి, సానా అంటారు కదా, ఇది సానా, సానా రాయి ఇది. ప్లస్ పూరి కోలాలు, చిన్న చిన్న పప్పు గుత్తులు అవన్నీ ఉన్నాయి. ఇవేమో స్టోన్స్, అల్లము, చిన్న చిన్న మిరియాలు అవన్నీ దంచుకోవడానికి ఇవి పనికొస్తాయి. అంటే మనం మిరియాలు, అల్లము, చిన్న చిన్న ఐటమ్స్ అప్పటికప్పుడు దంచుకొని వేసుకోవడానికి బాగుంటాయి. ఎంత భయ్యా ఇది?
250.
250 రూపీస్. ఇదే లాస్ట్, చిన్న లాస్ట్, ఇదే లాస్ట్. స్టార్టింగ్ ఇది 250 రూపీస్. ఇంకా పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి, పెద్దవి చూపించరు అక్కడ. ఇవి వచ్చేసి పెద్దవి, ఇది పెద్దది, కొంచెం ఎక్కువ పచ్చిమిర్చి అలా దంచి వేసుకోవచ్చు. ఇదేమో అల్లం అలాంటివి దంచడానికి ఈజీగా వస్తుంది. చిన్న పెద్దవి, పెద్దది 300, ఇది 250. దానికన్నా ఇది బెటర్. కాకపోతే యూస్ఫుల్కి అయితే ఇదే ఎక్కువ యూజ్ అవుతుంది మనకి. మీకు ఏది కావాలనుకుంటే అది తీసేసుకోవచ్చు ఇక్కడికి వచ్చి. స్టీల్ కూడా ఉన్నాయి చూడండి అక్కడ, స్టీల్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. దాని ఆపోజిట్లోనే ఉంటుంది షాప్ వచ్చేసి ఇది. ఇట్లాంటి వాళ్ళకి మీరు కొంచెం ఇది చేస్తారంటే ఇట్లాంటి వాళ్ళు పైకి వస్తారు కాస్త. స్వాతి హెర్బల్స్ అని ఉంటుంది ఫీల్ఖానాలో, దానికి ఆపోజిట్లోనే ఈ షాప్ పెడతారు. ఇప్పుడు డైలీ ఉంటుందా భయ్యా ఇక్కడ మీది? డైలీ ఉంటుందా? వీళ్ళకి ఇక్కడ డైలీ ఉంటుంది. వీళ్ళని మనం సపోర్ట్ చేద్దాం ఇలాగా.